అవన్నీ వెంట వెంటనే మనసులోనే మనసే పెద్దగా ఐఎస్ గ్యాప్ తీసుకున్నా కొంచెం ఒక క్లారిటీ ఉండేదేమో లవ్ లవ్ ఇయర్స్ దాంక వెళ్ళలేదు అసలు ఓకే జస్ట్ మంత్స్ గ్యాప్ లో లవ్ పెళ్ళి అంత ఓకే క్లాషెస్ ఏ టైం లో వచ్చాయి మీకు ఈ ప్రెగ్నెన్సీ అమ్మాయి పుట్టిన తర్వాత ఇంకా పాప పుట్టింది తర్వాత అంటే ఇంకా అప్పటి నుంచి కొంచెం ఇంకా ప్రాబ్లమ్స్ ఉంటాయి కదా ప్రతిదానికి ఏదన్నా నాకు మరి ఎక్కువ ఏమైనా ఇబ్బంది అంటే నాకేమో ఒకరికి అంటే చేజ్ ఇష్టం ఉండదు ఇంకా పెద్దగా స్టడీ ఇది లేదు తర్వాత ఓకే స్కూల్లో చెప్పుకుంటూ ఇద్దరం పర్లేదు ఉన్న కాడికి ఏదో ఏదోంటే అది తినేసి ఉండడం అడ్జస్ట్ అవుతూ అట్లా అట్లా లైఫ్ అడ్జస్ట్ అవుతూనే వస్తున్నాం మరి ఇది చేసుకున్నారు కాబట్టి అడ్జస్ట్ అవుతుంది అవుతున్నాయి కాకపోతే నా అల్లరిని నన్ను కూడా కొంచెం భరిస్తుండే లే తను కాకపోతే ఏమో టైం బ్యాడ్ అనుకుంటా తర్వాత నేను ఈవెంట్స్ అది కూడా వెళ్ ఇంకా వెళ్ళడం స్టార్ట్ చేసిన అంటే ఎప్పుడు తర్వాత చాలా ఇంకా తర్వాత ఈవెంట్స్ అదిది అన్నట్టు స్టార్ట్ చేశాను ఇంకా కొంచెం అక్కడ నుంచి స్టార్ట్ అయింది మా మధ్య దూరం అంటే ఇంకా మధ్యలో వేరే పర్సన్స్ ఇన్వాల్వ్ ఎంట్రీ అవడం ఓకే తెలుసో తెలియకో నావి కూడా కొన్ని మిస్టేక్స్ ఉండొచ్చు కాకపోతే చేశాను అది ఒప్పుకున్నాను కూడా అంటే కావాలని చేసింది కాదు మీరు ఇంకా ఏమో అంటే ఇప్పుడు బయటికి వెళ్తే మనం నచ్చినా నచ్చకపోయినా కొన్నిటికి మనం ఒప్పుకోవాల్సి ఉంటది అంటే ఇప్పుడు ఇప్పుడు నేను యాక్టింగ్ ఫీల్డ్ ఎంచుకున్నా నాకు అక్కడ నచ్చినా నచ్చపోయినా వాళ్ళతో కలిసి ఉండ ఉండాల్సి వస్తుంది స్టేజ్ చేయాల్సి వస్తుంది అలా టైంలో కొంచెం అంటే కొన్ని తెలియకుండా కొన్ని మిస్టేక్స్ అయిపోయాయి నాది కూడా మిస్టేక్ ఉంది బట్ తన్ని అంత నమ్మాను ఏం చేసినా ప్రతిదీ చెప్పుకున్నాను తనకి షేర్ చేసుకున్నాను నాకు అంటూ ఉంది ప్రపంచం అంటే తను మాత్రమే నేను ఇంకెవ్వరు అందరు చెప్తుండే నువ్వు ఇప్పుడు సంపాదిస్తున్నావు రూపాయి నీ కంటు పెట్టుకో పక్కన పెట్టుకో నా భర్త దగ్గర నేను ఎందుకు సీక్రెట్ అంటే ఇది చేసినా కాదు అలవాటు ఉంది అంటే ఎవరిన నమ్మితే నాకంటే ఎక్కువ వాళ్ళని నమ్ముతాను ఇంకా ప్రాణం పెట్టేస్తాను అక్కడ కానీ ఆ నమ్మకం అట్లా ఎక్కువ నమ్మడం వల్ల నేను చాలా దెబ్బలు తిన్నా ఏమో మొత్తానికి అయిపోయింది ఆ లైఫ్ ఎండ్ అయిపోయింది తనకు అంటే తెలియకుండానే నన్ను కొంచెం ఇదిగా ఫొటోస్ అది ఇది అని తీసి నన్ను బ్లాక్ మెయిల్ చేసి ఇది చేసుకోవాలని చాలా పర్సన్స్ కొంచెం ఒక్కొక్క దగ్గర ఒక్కో లాగా ఉన్నారు మనుషులు మీ ఫొటోస్ అంటే వాళ్ళ ఉన్న ఫోటోస్ అసలు నాకు తెలియకుండా జరిగిపోయిన ఫోటోస్ అంటే నార్మల్గా ఇంకా ఇప్పుడు కొత్తగా చెప్పాల్సింది ఏం లేదు నా ఫ్రెండ్స్ తో కొంచెం పార్టీ ఇలాగా చేసుకొని ఆ టైం లో నాకు అంటే తెలియకుండానే కొన్ని నాకు తెలియకుండా ఇంకా సపోర్ట్ ఎవరు చేశారో తెలీదు క్లారిటీ లేదు నాకు ఏమీ గుర్తులేదు అలాంటి అన్ని కూడా పెట్టుకొని ఆ ఫొటోస్ జస్ట్ దాంట్లో మాత్రమే చూసి ఎవర్ చేసారు ఈ పర్సన్స్ అని ఆ తెలుసు చేసిన పర్సన్ మరి మీరు వెళ్ళి అంటే ఆ ఫొటోస్ తీసి మీ హస్బెండ్ పంపడం జరిగిందా అంటే ఈవెంట్స్ పరంగా కాబట్టి ఆ బయట చిల్లర్ లైఫ్ నాకు పెద్దగా నేను ఎక్కువ పర్సనల్ తీసుకోవాలి నా పర్సనల్ లైఫ్ కి ఎఫెక్ట్ అవ్వద్దు అని నేను లైట్ తీసుకున్నాను ఏం చేసుకున్నా సరే దేవుడు ఉన్నాడు చూసుకుంటాడులే ఇలా నాకు తెలియకుండా నా గురించి ఇంత బ్యాడ్ గా ఇది చేస్తే ఓకే ఇంకా అదొకటి కాకపోతే ఎంత నమ్మి ప్రతిదీ షేర్ చేసుకుంటున్నా నేను ఎక్కడ ఉంటున్నా ఏం చేస్తున్నా అని నీకు తెలుసు చెప్పుకున్నాను నువ్వు తెలిసి కూడా ఏం తెలియనట్టు అయ్యో ఇంకే కొంచెం ఎక్కువనే గేమ్ ప్లే చేసినట్టు అనిపించింది నమ్మాను ఆ పూ ఎలా ఉన్నాయంటే ఇంకోని పెళ్లి చేసుకున్నానని బాధపడతాను బాధపడతాను అయిపోయింది తను అంటే ఇదంతా నన్ను ఇలా పంపిస్తూనే తను ఇంకో పర్సన్ కి దగ్గరైపోయి పెళ్లి చేసుకుని తను ప్రెగ్నెంట్ ఉన్న విషయం నాకు తీరా మా కేసు పెద్దగా అయినప్పుడు మీ హస్బెండ్ మీరు టైంలో వేరే వాళ్ళతో ఉండి కానీ నాకు అవన్నీ తెలీదు అంటే గుడ్డిగా నేను ఇది కావాలి అంటే వెంటనే చూసుకోవడం లేకుంటే అమౌంట్ పంపించడం పిల్లలకి బాగాలేని టైంలో కూడా ఒక్కొక్కసారి నేను పక్కన ఉండే సిచ్యువేషన్ లేదు ఇంకా ఏదు మమ్మే తన పైన కొంచెం ఎక్కువ ఆధారపడ్డా నేను పేరు కన్నాను కానీ మొత్తం తనే ఎక్కువ చూసుకుంది ఇంకా వాళ్ళ సపోర్ట్ వల్ల ఇప్పుడు వరకు అయితే కొంచెం ఇలా ఉంటున్నాను ఇంకా ఇప్పుడు కూడా పిల్లలు అమ్మ దగ్గరే ఉంటారు తన లైఫ్ తను అలా అంటే నచ్చింది అన్నప్పుడు ఎంత రిస్క్ చేసి అందరినీ ఇది ఇది చేసిన పర్సన్ ఈరోజు ఏమి వద్దు అనుకుంటే ఎంత రిక్వెస్ట్ చేసినా కూడా నా గురించి కాదు పిల్లల గురించి అయినా ఆలోచించే లేదు తన మైండ్ మొత్తం ఇంకా ఏమో మీ హస్బెండ్ వేరే వాళ్ళతో ఉన్నప్పుడు ఉన్నట్టుగా మీకు ఎప్పుడు డౌట్ గానీ అసలు ఇప్పుడు ఏం అసలు ఐడియా కూడా రాలేదా ఇలా వేరే వాళ్ళతోనే ఉంటున్నాడు ఒక రిలేషన్ అవుతుంది అనేసి లేదు అంటే నేను ఈవెంట్స్కి వెళ్తే పిల్లల్ని చూసుకుంటుండే తను ఇంట్లో ఉండేవాడు అంటే ఒక యాక్సిడెంట్ అయ్యి ఇష్యూ జరగడం వల్ల మేము అచ్చంపేట వదిలేసి హైదరాబాద్ కి షిఫ్ట్ కంప్లీట్ అయిపోయినా అంటే అది కావాలని చేసింది కాదు పండగ దసరా పండగ రోజే వెళ్తున్నాము అంటే సడన్ గా బైక్ అడ్డం వచ్చి బాబు చనిపోయాడు అనమాట ఇంకా కేసు నుంచి తను బయట ఎట్లా తను వస్తే చాలు బయటికి అన్నట్టు ఆ రోజు అది నరకం అసలు ఇంకా అంటే తను ముస్లింస్ వాళ్ళ అబ్బాయి అచ్చంపేళ్ళు కొంచెం మాకు వాళ్ళకి కొద్దిగా ఒక రకంగా ఉంటది అంటే ఏదో కావాలని చేసినట్టు తను ఏదో చేస్తున్నారు ఎక్కడ ఏం చేస్తారు అని భయపడి సడన్ గా అప్పుడు షిఫ్ట్ అయిపోయాం ఇంకా హైదరాబాద్ వచ్చేసాను ఏం నా రిలేటివ్స్ ఇంటికే వచ్చి ఉండిపోయి అక్కడ చూసుకో వాళ్ళ దగ్గర పెట్టి నేను మళ్ళీ ఈవెంట్స్ కి వెళ్ళిపోయి తను బాగా భయపడి భయపడిపోయాడు ఇక ఇంకా తను ఏం చేసే సిచ్యువేషన్ లేదు ఇప్పుడు నా ఊర్లో నేను ఉండలేకపోతున్నాను అని తనకు కూడా అంటే పెద్ద వేరే బయట ప్రపంచం తెలీదు ఇంకా ఏదన్నా ఒకే టోర్నమెంట్స్ టైంలో లో వెళ్తాడు మళ్ళీ వస్తాడు అదే అక్కడే ప్రపంచం ఇంకా బతకలేను అన్నట్టు తను కూడా ఒక ఇదైపోయాడు కాకపోతే సపోర్ట్ గా నేను ఉన్నాను కదా అని చెప్పి ఒక ధైర్యం ఇచ్చి అప్పుడు నాకు తప్పలేదు కొన్ని కొన్ని విషయాలు ఈ పరంగా నేను ఈ మంచా చెడ ఇవన్నీ ఆలోచించలేదు భర్తను సేవ్ చేసుకోవాలి నా పిల్లల్ని నేను చూసుకోవాలి వాళ్ళ అవన్నీ ఏం చేయాలన్నా కేవలం డబ్బులు ఇలా కష్టపడుతున్నట్టు ఈవెంట్స్ కి తెలుసు తెలుసు తెలిసి కూడా టూ ఇయర్స్ బానే ఉన్నారు అంటే ఇంత డ్రామా ప్లే చేస్తారని నాకు తెలియదు కాకపోతే నమ్మానంత నాతో మంచిగా ఉంటూనే నన్ను సపోర్ట్ చేశారు ఎవరు చూడరు ఎవరు పెట్టరు ఎవరు ఇది కారు మనం ఏం చేసుకున్నా అందరు అంటే ఏమంటారు వారు అంటే వాళ్ళు చూడలేక కొంచెం మన మధ్య ఏదో పెట్టాలని చూస్తున్నారు నువ్వు ఏం ఎవరిది ఏం పట్టించుకోకు అట్లా సపోర్ట్ చేస్తూనే ఉన్నారు అందుకు ఇంకొంచెం ఎక్కువ అనిపించిదని లాగా నమ్మాను అనిపిస్తుంది సర్లే ఇంకా కాకపోతే ఏదో తీసుకొచ్చి రోడ్ మీద వదిలేసినట్టు వదిలేసిపోయాడు ఇక అయిపోయింది ఇప్పుడు మీ హస్బెండ్ అంటే ఎన్ని ఇయర్స్ అయిపోయింది మీ ఇద్దరికి క్లాషెస్